అరే ఈసారి అయితే నేనైతే అన్ని మ్యాచింగ్ మ్యాచింగ్ తీసుకుంటానే. గాజులు అయితే మంచి తీసుకుంటా,
నేనైతే మంచి తీసుకుంటా, బొరాన్ బొరాన్ తీసుకుంటా నేను. ఈసారి మంచి బోన పండుగ మంచి రెడీ అవుతా నేను.
మంచి లాంగ్ నెక్లెస్ తీసుకుంటాను.
నేనైతే రెండు అటాచ్ వస్తాయి చూడు, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి.
బొమ్మలు ఎడక పోతురు?
బొమ్మలు, కమ్మలు, నెక్లెస్లు, గాజులు కొనుక్కొని వచ్చినాం. బొమ్మలం, అందాల బొమ్మలం.
కొనుక్కోరు కొనుక్కోరు కానీ మంచిగా కొనుక్కోరు, ఎక్కువ రేటు కొనుక్కోరు.
ఏమో కొనుక్కోవాలా, ఎక్కువ రేటు కొనుక్కోవాలా? ఎందుకు దుకాణం మీద? ఏ ముసాలి, నేను బోనాల పండుగకి మంచి కొత్త డ్రెస్ కొనుక్కున్నా, కొత్తది.
గాజులు కొనుక్కోపోరు.
సరే.
అయ్యో పిల్లలు వచ్చిరా, డ్రెస్సులు తెచ్చుకురా.
వచ్చినామన్నా. తెచ్చుకున్నాం.
నడు, దానికి మ్యాచింగ్ గాజులు కమ్మలు ఇవన్నీ కొనుక్కుంటున్నాడు.
కొనుక్కున్నాం.
నడు నడు నడు, నిమ్మలంగా టైం నిమ్మలంగా తీసుకోవాలి సరేనా? ఫస్ట్ మంచి రౌండ్గా కూర్చోరి, రౌండ్గా కూర్చోరా. ఏ సంతోష్, ఇగో పిల్లలకు మంచిగా గాజులు అవి నేను కూర్చుంటా, నేను చెప్పింది నేను చెప్తా, నేను చెప్తా, అవి తీసి సరేనా?
మీరు చెప్పింది నేను ఇస్తాను సార్. నేను దీని మీద కూర్చోను సార్. సార్ తీసేసుకోండి
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. అమ్మయ్యా ఓకే. ఇట్లా సంతు ఇట్లా వెనకాల పెట్టయితే గాజులు వలిపోతాయి. ఎన్నిసార్లు చెప్పినా నీకు, ఇప్పుడు వలిపోతే బేం వారికి తీసుకురావాలి మళ్ళా.
సార్, పెట్టాను చూసుకో
ఎన్నిసార్లు చెప్పినా అన్ని చేతులకు ఆడ పెడతాడు.
సార్. గాజులు సార్.
అడబెట్టు అడబెట్టు. ఇగో మళ్ళీ వెనకాల ఏమో పెట్టినావు అద్దం. అరే
అంకుల్, ఇగో నేను బోనాల పండుగకి ఇగో ఇది మంచి డ్రెస్ కొనుక్కున్నా. ఇగో దీనికి మ్యాచింగ్ అయితే నాకు ఒక మంచి వీళ్ళందరికన్నా మంచి గాజులు చూపియవా?
మాకు కూడా ఉన్నాయి అంకుల్ కొత్త డ్రెస్సులు. దీని మీద అన్ని మ్యాచింగ్ ఉండేటి. ఇవి జానవి కన్నా మంచిగా నావే ఉండాలి అంకుల్.
మీరేం టెన్షన్ పడకరి, మీకు మీ డ్రెస్సుల తగ్గట్టు కమ్మలు గాజులు A to Z మీకు చూపిస్తా. రేపు అందరికంటే మీరే మంచిగా ఉండాలి. ఇగో రేపు మీరు ఎవరైనా అడిగిరు అనుకో, ఏడగొన్నారు కమ్మలు అంటే నా షాప్ పేరు చెప్పాలి మళ్ళీ. నా షాప్ పేరు చెప్పాలి సరేనా? మీకు అంటే 5% డిస్కౌంట్ ఇస్తా. ఏం ముఖాలు చూస్తావు? ఆ డ్రెస్సులు తీసుకో, పాప డ్రెస్ తీసుకో. పాప నీ డ్రెస్ నీ సెలెక్షన్ చూస్తాడు. ఇగో ఓకే
నాదా అంకుల్?
ఈ అంకుల్ ఇదైతే మా డ్రెస్ అంకుల్, మాకు చూపించేసే ఫస్ట్. వాళ్ళు లేట్ చేస్తారు, మేము జల్దీ జల్దీ తీసేసుకుంటాం.
వాళ్ళు లేట్ చేస్తారు, డబ్బా అబ్బా అయిపోతుంది మాది. చూపించండి అంకుల్ నాకు ఫాస్ట్గా.
చూపిస్తారే అమ్మా, చూపిస్తా, టెన్షన్ పడకూరి.
మేము బి అంత ఏం లేట్ చేయము అంకుల్, మా బి జల్దీ అయిపోయింది, మేము ఫాస్ట్ ఫాస్ట్గానే తీసుకుంటాం.
అరే సంతు నువ్వు వీళ్ళకి చూపి, నేను వీళ్ళకి చూపిస్తా.
సార్.
వచ్చి డ్రెస్ అమ్మ ఒకసారి, ఎక్కడ డ్రెస్సు? ఆ డ్రెస్ తీసుకో. ఓహో ఇద్దరు సేమేనా ఇది?
ఇద్దరు సేమే.
ఓకే నీది సేమేనా?
ఈమె గిట్ట సేమే.
అయితే మీ నలుగురిది సేమ్ అయితే ఓకేనా? సంతు
నలుగురు సేమ్ అయితే వీళ్ళందరికీ ఎట్లా చూపిస్తావు సార్?
ఫస్ట్ గాజులు చూద్దాం. ఇది ఫస్ట్ గాజులు చూసుకోరు బేట, గాజులు చూపిస్తా ఫస్ట్. గాజులు సెట్ చేసుకున్నాక దండలు చూపిద్దాం ఓకేనా?
సార్ ఈ గాజులు
ఇగో బుజ్జి గాజులు, ఇగో నీ డ్రెస్ తగ్గట్టు.
ఇగో పాప పాప ఇగో మీ గాజులు.
మ్యాచ్ అవ్వలే.
ఇగో ఇది మ్యాచ్ అవుతుంది చూడు. ఇది
కాదు, ఈ కలర్ ఉండాలి.
ఈ కలర్ సెట్ అవుతుంది.
డ్రెస్ ఇటీ ఒకసారి.
వేరే బాక్స్
అంకుల్ నేను రెడ్
ఇవే నాకు ఓకే, ఈ సెట్ అయిపోయినాయి.
ఇగో
ఇగో బుజ్జి ఒకసారి చేతి ఒకసారి చూద్దాం, నీ సైజ్ వస్తారు ఏదో
ఒకసారి నేను చూస్తా.
చూడు ఒకసారి కలర్ చూసుకో, నువ్వు చూసుకో.
ఇగో రెడ్ కలర్. ఇగో
ఇగో నేను వేరే వాళ్ళకి చూస్తా.
ఇగో ఇది రెడ్ కలర్ చూడు.
ఓకే,
నా సైజ్ చూడరా ఇలా?
నీ కలర్ ఏదమ్మా?
నాది అదే కలర్.
అదే కలరా?
ఇగో నీకు వచ్చినాయి చూడు రెడ్ కలర్.
ఓకే, ఇక నేను చూసుకో ఒకసారి, నీ కలర్ వేడు నేను చూసుకో ఒకసారి. మంచి గాజులు చూసి గాజులు పడగొట్టొద్దు. బుజ్జి మీ డ్రెస్సులు ఇయ్యమ్మా. నీ గాజులు కదా, ఇగో నీగో సంతు ఒకసారి ఇవి పాప కేజీ చూడు.
సార్ ఇగో నేను ఇవి ఇచ్చి సార్ అన్న అంకుల్ ఇగో ఇవి తీసుకుంటున్నా.
ఈ గాజురా? ఈ మట్టి గాజులమ్మా,
అయ్యి మట్టి గదులే బాగుండే, అట్లా డిజైన్గా తీసుకో.
అదే డిజైన్ తీసుకుంటాను, మంచిగా ఉంటాయి అవి.
ఇగో
మట్టి గాజులు కావాలా నీకు మళ్ళా?
మట్టి కాదు డిజైన్ అట్లా కావాలి, ఇట్లా కావాలి.
వేసుకొని చూడు వస్తాయి.
ఇట్లా కావాలనా? ఓకే,
అదే వచ్చినాయి వచ్చినాయి సార్, బాగున్నాయి.
అంకుల్ అంకుల్ అది వాళ్ళు ఉన్నాయి.
ఒక్క నిమిషం ఇస్తా ఇస్తా.
ఇవి వచ్చినాయి.
ఇవి ఇంకో సెట్ వేసుకో. వచ్చినాయిగా సార్, ఇది రెండు సెట్లు వచ్చినాయి.
వచ్చినాయి అమ్మ.
పాపకు నచ్చినాయి అంతే.
పాప డ్రెస్ సెట్ అయిందా? ఓకే సైడ్ పెట్టేసి సంతు తీసి సైడ్ పెట్టు, మొత్తం వేసుకోకూడదు ఖరాబ్ అయిపోతాయి.
అవి ఇచ్చి
మాకు చూపించండి గాజులు డబ్బున.
అరే కాదే
ఈ డ్రెస్ ఆగు, ఓకే ఆగమ్మా.
పింక్ పింక్ వస్తుంది uncle.
ఇటు గాజులు పింకా? Pink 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 green red. ఇగో ఇగో పింక్ చూసుకో ఒకసారి గాజు చేతిలో చేతిలో చూసుకో వస్తా లేదా?
బ్లూ
బుజ్జి నీకేది కావాలమ్మా?
నాది రెడ్ కలర్.
నీది బ్లూ అమ్మా, పింకు.
నాది పింకే పింకే.
ఇగో ఇది నీకు వస్తుంది, ఇది వస్తుందా? ఒకసారి వేసుకొని చూడు బుజ్జి. చెప్పు బుజ్జి, అందరికి ఇచ్చిన గాజు నీదే లేటు.
అగో అంకుల్ వాడు తీసుకున్న అంకుల్ ఎందుకు చూస్తారు?
ఇక అంకుల్ అయిపోయింది అది.
ఇటు బుజ్జి ఆ పాప వస్తుందంట, వస్తున్నాయా?
అంకుల్ వస్తున్నాయి, అంకుల్ వస్తున్నాయి
ఆ సైడ్ పెట్టుకోరు.
అంకుల్.
నేను తీసుకున్నా.
నాకు కూడా
అరే గివి వస్తుంది నాకు
వస్తుంది.
వస్తలేదు. ఇగో గిట్ల గిట్ల అన్న
లూజ్ అయిపోయింది.
అయ్యో లూజ్ అవుతుందా?
గిది చూస్తా ఒక్కసారి.
ఒకటి ఉందిగా.
గివి బాగున్నాయి.
ఏది ఒకసారి గండిగానే ఎందుకు తీయడం?
అరే బుజ్జి మొత్తం కింద పడేస్తులేందమ్మా, నాకు చెప్తే నేను తీసిస్తా కదా, మీరేందుకు తీసుకుంటారు?
అరే ఏమైంది అంకుల్ ఇప్పుడు తీసుకుంటే?
ఆడ చూడు గాజులు కింద పడే చూడు, ఏ ఒక్కొక్కటి ఎంతెంత వే రూపాయలు డజన్ అవి. వెళ్ళి తీసుకో, కింద ఎందుకు పడేస్తున్నావు?
అమ్మ కింద ఎందుకు పారేస్తుంది మీరు?
అరే తీసుకో, తీసుకొని చూపి నువ్వు తీసుకో.
ఏ ఆగు నేను.
ఏందమ్మా నేను చూపిస్తాను మీకు, కింద పారేస్తుంది అన్నీ.
బుజ్జి
అరే తీసుకోండి తీసుకోండి.
ఏం కావాలి చెప్పు, ఇంట్లో ఏం తీయాలి చెప్పు, నీకు ఏం కావాలి?
బుజ్జి చూడమ్మా, మీ గాజులు అయిపోయినాయి అమ్మ, గాజులు అయిపోతే పక్కన పెట్టేసేరి,
ఇగో
గాజులు అయిపోయాయి
గాజులు పక్కన పెట్టేసేరి, దండలు చూద్దాం.
చూపి.
నా గాజులు కానీ ఇంత రేటు తీసుకుంటారు మీరు, దండలు ఎప్పుడు చూస్తారు? సంతు ఇగో ఇది ఎవరిది?
ఓ అంకుల్ గివ్ అంకుల్.
ఇది
అవే
అగో అంకుల్
అంకుల్ ఇసనే ఇస్తలేరు.
అరే తీరా ఏంద్రా సంతు, ఇగో పక్కన పెట్టేసి అన్న పెట్టి, ఇదన్న పెట్టి, ఇదన్న పెట్టి.
పక్కన పెట్టుకోండి, నాకు బాక్స్ పెట్టుకుంటా.
కావాలి.
ఓకే దండలు చూపారా మీకు? ఇగో బుజ్జి నీకు దండ, ఇగో నువ్వు తెల్ల గుమ్మడి పండలు ఉన్నావు కాబట్టి ఇగో ఇది చూసుకో ఒకసారి, ఇది ఎంత బాగుంది తెలుసా. అది ఇది కనుక నువ్వు వేసుకొని రేపు బోనాల పండుగ గుడికాడికి పోయినావు అనుకో,
సినిమా హీరోలాగా ఉంటావు.
మొత్తం అందరు నిన్నే చూడాలి. ఇక అబ్బా ఎడికని కొన్నావు, ఎడికని కొన్నావు, ఎడికని కొన్నా చూడు, ఇగో ఇగో చూడు ఎంత మనిషి.
వైట్ లేదా అంకుల్? ఇలా
నేను వేసుకుంటే ఇంత అందం ఉంది అంటే మీరు వేసుకుంటే ఇంకెంత ఉంటుంది?
సినిమా హీరోని
అలా వైట్ ఏదా? White stone
white స్టోనా? White stone ఉందిగా, ఇగో వైట్ స్టోన్
అది.
అంకుల్ నాకు ఇలా వైట్ స్టోన్ ఇస్తారా?
చూపిస్తా చూపిస్తా.
వైట్ స్టోన్ ఇవ్వండి. ఇక
ఇస్తున్నాను,
ఇగో
గివిచ్చేయండి.
ఇచ్చేసి.
ఇది ఒకసారి చూసుకో, ఇది ఒకసారి చూసుకో బుజ్జి.
కమ్మలు కూడా ఇచ్చేసాయి.
కమ్మరి గిట్ట వేసుకో, మొత్తం వేసుకొని చూడు.
కవర్ కూడా ఇచ్చేసాయి. నాకు కూడా చూపి. ఎంత మంచిగా ఉంది
ఎంత బాగుంది. ఫస్ట్ నేనైనా తీసుకోకపోతే బా అంకుల్ నాకు కూడా గసంటే చూపియా సేమ్.
అంకుల్, బాగుంది అంకుల్ ఇది.
అంకుల్ మాకు కూడా చూపేయండి అంకుల్. అంటేనే
సేమ్ అట్లనే చూపియండి.
ఏందే మీరు ఊకే గొర్రెల్లాగా నేను ఏది తీసుకుంటే అది తీసుకుంటారు. ఎప్పుడు నా మీద కులుకొని చేస్తారు. వేరే తీసుకోరి.
అది నువ్వు తీసుకున్నావు అని మేము తీసుకోలేము, అది డిజైన్ బాగుందని మేము తీసుకుంటున్నాం. ఓ రక్షణ తీసుకున్నావు తిప్పుకుంటున్నావు కానీ.
అప్పుడు నేను తీసుకున్నప్పుడు ఎందుకు తీసుకుంటారే? నాకన్నా ముందు తీసుకున్నది ఉండే, ఫస్ట్ నేను తీసుకున్నా.
ఎందుకమ్మా కొట్టాడు పడుతూ రాగు. సేమ్ అలాంటిదే, ఇగో సేమ్ అలాంటిదే, కానీ అక్కడ వైట్ స్టోన్ ఉంది. ఇది సరే ఇది తీసుకో, ఇది వేసుకొని చూసుకో ఒకసారి.
అంకుల్ నాకు
ఈ సెట్ మొత్తం వేసుకొని కమ్మరి గిట్ట పెట్టుకో.
అంకుల్ నాకు కూడా చూపిమన్నా కదా, నాకు కూడా చూపియారా?
చూపిస్తా చూపిస్తా చూపిస్తా.
ఎంత బాగున్నా నేను, చైన్ బాగుంది కానీ
బాగుంది
బాగుంది, అందంగా ఉన్నావు, సూపర్ సూపర్.
అంకుల్, నాకు పోయండి అంకుల్.
నీకు అలా
ఒక నిమిషం ఆ కమ్మలు పెట్టుకుంటా.
ఇగో చూడు బుజ్జి, ఇంత సేమ్ అలాంటి డిజైన్ ఒకటి ఉంది, తీసుకో బుజ్జి. ఇగో నీ ఏ డ్రెస్సు, ఇగో ఇది తీసుకోను, ఇగో
ఉంది చైన్ ఉంది అంకుల్, బాగుంది అంజలి.
ఉందా? ఓకే చూసుకోరి.
పోయి చైన్ నీకు వస్తుంది. అంకుల్ అర్థమేవా?
అద్దమా? ఇగో అరే సంతు అద్దం నేనే పట్టుకు, నువ్వు ఏం చేస్తున్నావురా? బుజ్జి మీకు
అంకుల్ అమ్మకన్నా
నీదా సరే వేసుకొని చూడు.
బాగుంది, చాలా బాగుంది అది. సూపర్, సినిమా హీరోలా ఉన్నావు నువ్వు.
అంకుల్ ఏమన్నా చూపి అర్థం. పైకి పట్టు అంకుల్. అరే కిందికి పట్టు. ఇట్లా ఉండు.
అరే నా పెట్టు,
అరే నాకు పెట్టు అంకుల్.
అది ఆగందమ్మా, ఇద్దరికి వెళ్తా.
పెట్టు.
ఇగో ఇద్దరు చూసుకోండి.
అరే జానే ఆగే.
నువ్వు ఆగే.
అరే అరే
అరే అరే ఆగుతారు.
బుజ్జి ఇగో ఒకరు పెట్టుకున్నాక ఒకరు పెట్టుకురు, ఎందుకంటే కొట్టే పెడుతురు?
అరే అంకుల్ ఆమె చూడు ఫస్ట్ నేను ముట్టుకుంటున్నా.
బుజ్జి నువ్వు చూసుకో ఫస్ట్. సరే నువ్వు అయిపోయినా బుజ్జి, మీ కమ్మలు అయిపోయినాయి.
చూపి.
కమ్మలు కమ్మలు
బాగున్నాయా?
ఉన్నాయి.
నేను ఇస్తా కదా, నువ్వు టెన్షన్ పడకు.
బాగున్నాయి కదా, తీసుకుంటుంది.
ఇగో ఇగో చూడు పింక్, ఇగో ఆ డ్రెస్సుకు తగ్గట్టు ఇగో కరెక్ట్ మ్యాచింగ్.
అంకుల్
ఇగో చూసినా ఎంత మంచిది, పెట్టుకొని చూడు ఒకసారి. ఇగో రెండు సెట్టా సైడ్ పెట్టుకోరు మీరు, గాజులు అవి సైడ్ పెట్టుకోరు, ఇక్కడ పెట్టుకోరు సైడ్కి ఇట్లా.
అంకుల్ ఇగో మేము సెట్ తీసుకుంటున్నాం.
ఇక అంకుల్ ఇవి నావి.
ఓకేనా బుజ్జి, నీది గిట్ట అయిపోయింది కదా,
ఆకు.
నువ్వు ఆడ పెట్టేసుకో,
అంకుల్ ఇలానే కమ్మల.
అరే
అరే ఆగు అంకుల్, పెట్టుకుంది ఎట్లా చూసుకుంటే లిప్స్టిక్ ఇది కావాలన్నా అదొద్దా అని పెట్టుకోవాలి కదా.
ఓ బుజ్జి, లిప్స్టిక్ కొంచెం పెట్టుకుంటే నువ్వు మొత్తం పెట్టుకుంటే అయిపోతుందమ్మా. అయితే ఇవ్వు,
అరే ఏందన్నా అట్లా వేసినా పెట్టుకోవాలి కదా.
పెట్టుకో, కొంచెం పెట్టుకో, మొత్తం పెట్టుకుంటే ఎట్లా అమ్మా?
మరి ఇంకా ఎవరు మీకు ఇంకా మీకు ఎవరు
మిగతా వాళ్ళకి ఎట్లా?
సరే అంకుల్, ఏ అంకుల్ ఈ షేడ్ మంచిగానే తీసుకుంటున్నా,
గిరాకు రాదు.
అది తీసుకో.
ఇంకో ఈడ పెట్టుకుంటున్నా.
రైట్,
అంకుల్ నాకు ఇది వద్దు అంకుల్.
చూసినావా ఇంతసేపు పెట్టుకుంది
మొత్తం పెట్టుకొని ఏం పిల్ల దిమాకుందా నీకు? మొత్తం పెట్టుకున్నాక ఇప్పుడు నాకు వద్దంటావు.
అరే జాని చాక్లెట్ కూడా బాగుంది తీసుకో.
నీ మూతేదమ్మా.
అంకుల్
తీసుకుంటున్నా. ఓ అంకుల్ నన్ను తీసుకుంటుందట.
యోగి తీసుకుందాం లిప్ లైనర్.
ఏం తీసుకుంటారు? ఇది తీసుకుంటారా మీరు? ఇగో నీ ఇది పెట్టుకో.
ఇక నేను తీసుకుంటా.
ఓకే,
మిల్కీ పట్టుకో ఒకసారి.
అంకుల్ మేము తీసుకున్నాం.
ఇది తీసుకున్నా. Brush, makeup, lipstick, eyeliner. Okay పక్క పెట్టుకో.
అంకుల్ ఇవి నావి.
ఒక సైడ్ పెట్టేసాయి.
అంకుల్ ఇవి నావి.
ఇవన్నీ నీవేనా? నీ బాక్స్ అన్ని ఇక్కడ పెట్టుకో. ఇది నీ బాక్స్ అక్కడ పెట్టు. బుజ్జి నీవే అమ్మా, సైడ్ పెట్టు.
ఇవి నావి.
అంకుల్ నాకు ఒక బాక్స్ ఇవ్వండి పెట్టుకోనికి.
అన్నా.
ఏం కాదు పైన ఒకసారి
ఆ లిప్స్టిక్ అంతా ఖరాబ్ చేస్తాను నాకు చెప్పదు అన్న వాళ్ళకి.
అన్న ఇది మేము తీసుకుంటున్నాం.
అయ్యో పిల్ల గట్ట పెట్టుకునేది బుజ్జి మొత్తం నల్లగా.
అరే మంచిగా ఆగు అంకుల్, ఇగో ఎంత అందంగా ఉన్నా చూడు, ఏమనలే మా అమ్మ.
అరే జాను నువ్వు అందంగా లేవే, బర్రెమూతి లాగున్నావు కర్రెగా.
నీకు నేను అందంగా ఉన్నాను కుళ్ళే కుళ్ళు మొకందానా.
చెప్పిన వాళ్ళకి చెప్తామే అమ్ములు, ఇన్ని వాళ్ళకి మనం ఏం చేస్తాం?
మీరు తీసుకొని మరి మేము అమ్మచ్చి కడతా పైసలు కానీ.
అమ్మా మీరు తీసుకోవద్దు, మేము
ఓకే.
నీకన్నా ఎక్కువ.
మీ మమ్మీ పేరు బాలమణి కదా? మీ మమ్మీ పేరు మానస. మీ మమ్మీ పేరు?
సరిత, అశ్విని.
మీ మమ్మీ పేరు? ఓకే. మీ మమ్మీ పేరు ఇటు మానస. ఓకే, నేను రాసుకుంటా. ఎవరు మీ ఖాతారా? పోరిగా
తీసుకో అంకుల్, ఇవి మేమే పోతున్నాం.
పోరిగా. ఇగో రేపు తెలుసు కదా ఏం చేయాలో. ఇగో మీ ఫ్రెండ్స్ అందరికీ
చెప్తాం.
మీ షాప్ పేరే చెప్తాం.
మా షాప్కే రమ్మని చెప్పాలి.
సరే.
అది చెప్తే నీకు నెక్స్ట్ సారి నీ కమ్మలు ఫ్రీ ఇస్తా,
సరే సరే చెప్తా.
మరి నాకేమిస్తావు?
నీకిట కమ్మలు ఇస్తా, అందరికి ఇస్తా.
మరి నాకు
చెప్పాలి వచ్చిన వాళ్ళు మరి మీ పేరు చెప్పాలి, నన్ను జానే పంపించింది అని చెప్తేనే అప్పుడు మీకు కమ్మలు ఫ్రీ.
చెప్తాం.
ఓకేనా? పోరి పోరి. Thank you very much shopping చేసినందుకు.
Bye uncle.
Bye.